ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ప్రతినిత్యము దేవుని వాక్యము ద్వారా మీరు ఎంతగానో ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీ కొరకు అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయుచున్నాను. మీరు మరింత ఆధ్యాత్మికంగా కట్టబడి దేవుని ద్వారా కలిగేటువంటి దీవెనలు పొందుకొని ఆత్మీయంగా బలపడి అనేకులకు దీవెనకరముగా మీరు మలచబడుదురుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనకు విజయము కావాలి. ఆ విజయము కొరకు ప్రతి వారు ఎదురు చూస్తారండి. చదువులో కానీ ఆ చదువులో నేను విజయం సాధించాలి, మంచి మార్కులతో ఉత్తీర్ణత స్థాయికి నేను వెళ్ళాలి, ఆ విజయము వలన నా జీవితంలో ఉన్నటువంటి అవమానము తొలగించబడాలి, నా కుటుంబము సమాజంలో తల ఎత్తుకొని తిరగాలి అని చెప్పి ప్రతి వారు ఆశపడతారు. నీవు ఆశపడము, నీ చదువులో నిత్యముగా నా ప్రభు నీకు తోడై నిలిచి గొప్ప విజయము నీకు అనుగ్రహించి అనేకులు నిన్ను చూచినప్పుడు వారి ఎదుట నా దేవుడు నిన్ను ఘనపరచగలవాడు. ఆమేన్. ఒకవేళ నువ్వు చేసేటువంటి వ్యాపారములు అంచెలంచెలుగా నువ్వు ఆశీర్వదింపబడాలని, నువ్వు చేసేటువంటి ప్రతి వ్యాపారం దీవించబడాలని, ఆ వ్యాపారంలో నీకు విజయము కావాలని నువ్వు ఆశపడుతున్నావేమో, నా ప్రభు నీ జీవితంలో నిశ్చయముగా నీ నీకు తోడై నిలిచి గొప్ప విజయాన్ని కలుగు చేయగలిగిన వాడు. వారు నీతో యుద్ధము చేస్తారు, కానీ నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు యేసయ్య. ఎవరు వారు అంటే దేవుని ఎరగని ప్రజలు, దేవుని వాక్యమునకు శిరస వహించిన వారు, ప్రతి నిత్యము దేవుని వాక్యమును ఎత్తు చూపుచు ప్రతి నిత్యము దేవాది దేవుని దూషించేవారు. వారు నీతో యుద్ధము చేస్తారు, నీవైతే వారితో యుద్ధము చేయవలసినటువంటి అవసరము లేదండి. ప్రభు నీకు తోడే ఉన్నారు. ఎందుకంటే ఆ యుద్ధము చేసినప్పుడు ఆ అపాయకరమైనటువంటి స్థితి నుంచి, అపాయకరమైనటువంటి కాలము నుంచి నా ప్రభు నిన్ను విడిపించగలిగిన వాడండి. విడిపించి ఏం చేస్తాడంటే నీకు గొప్ప విజయాన్ని కలుగు చేస్తాడు. ఆ విజయము ద్వారా నీ తల ఎత్తబడుతుంది. విశ్వాస జీవితంలో నా ప్రభు నీకు తోడే ఉన్నారు. ఏ కలవరమైతే, ఏ అపాయమైతే, ఏ ఇబ్బంది అయితే, ఏ రోగమైతే, ఏ మనిషి ద్వారా అయితే నువ్వు నెమ్మది లేక బాధపరచబడుతున్నావో నువ్వు ఏమాత్రం కలవరపడవద్దు, దిగులు పడవద్దు. యేసయ్య మీద నీ యొక్క భారాన్ని వేసి యేసయ్య మీద నీ జీవితాన్ని అప్పగించుకొని నువ్వు ప్రార్థన చేసుకొనగలిగితే నా ప్రభు నిశ్చయముగా నీకు గొప్ప జయము, గొప్ప విజయం అనుగ్రహించి అనేకుల ఎదుట నిన్ను ఘనపరచగల దేవుడండి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను.
ఇశ్రాయేలు ప్రజలకు ఫిలిష్తీయులకు యుద్ధం, భీకర యుద్ధము ఆ పోరులో జరుగుతూ ఉంటే మోషే, అహరోను, హూరు అనువారు మోషే కొండ మీదకి ఎక్కాడండి. ఎక్కి దేవుని పక్షముగా, దేవుని ప్రజల పక్షముగా నిలిచి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు మోషే అండి. మోషే తన రెండు చేతులు ఎత్తినంతసేపు ఇశ్రాయేలు ప్రజలు గెలిచారండి, ఫిలిష్తీయులు ఓడిపోయారు. చూడండి, మోషే చేతులు బరువు ఎక్కినప్పుడు, తన రెండు చేతులు దింపినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు, శత్రువులు గెలిచారు. ఇది గ్రహించినటువంటి మోషే తన రెండు చేతులు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు అలాగే చేతులు ఎత్తి పెట్టాడండి. దేవుని ప్రజలకు గొప్ప విజయము కలిగిందండి. మన జీవితంలో మనకు గొప్ప విజయము కలగాలంటే మనము కూడా మోషే వలె దేవుని వైపు చూడాలి. దేవుని దేవుని వైపు మన చేతులెత్తి మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో అడ్డుగా ఉన్నటువంటి సమస్య అయినను, మన జీవితంలో ఆగి ఉన్నటువంటి మేలైనను, మన జీవితంలో ఎన్నో సంవత్సరములుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ విజయమైనను ఒక్కసారిగా మన మీద ధారాళముగా కుమ్మరించబడుతుంది. అప్పుడు దేవుని వలన గొప్ప విజయాన్ని మనం పొందుకుంటాం. ఈరోజు నా ప్రభు నీ జీవితంలో గొప్ప విజయము కలుగు చేసి అనేకుల ఎదుట నా దేవుని నిన్ను ఘనపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా జీవితంలో గొప్ప మేలు కలగాలని, మా జీవితంలో గొప్ప విజయము మేము పొందుకోవాలంటే మేము తండ్రి మాతో యుద్ధము చేసిన వారితో మేము యుద్ధము చేయక మౌనంగా ఉండినప్పుడు, ఆ మౌనముగా ఉన్నప్పుడే మీరు మమ్మలను ఆ బంధకముల నుండి, ఆ శత్రుల బారి నుండి విడిపించి మాకు తోడే నిలిచి మాకు గొప్ప జయాన్ని కలుగు చేస్తానని మీరు మాకు వాగ్దానం ఇచ్చున్నారయ్యా. స్తోత్రము నాయన. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయండి అయ్యా నీకు స్తోత్రము నాయన. నీ బిడ్డలు తండ్రి ఎవరైతే వారు చేసే పనిలో, వారు చదివే చదువులో, వారి ఉద్యోగములో, వారి పరీక్షలో, వారి వ్యాపారంలో మాకు జయము కావాలని ఆశపడుతున్నారు, ఆ బిడ్డలకు కుటుంబ పరంగా గొప్ప జయము కలుగు చేయండి. ఆ జయము ద్వారా నా తండ్రి మీ నామం మహిమపరచబడుటకు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.